Hi, hello, welcome to our channel. So Devara movie 27 September release అయింది. ఇప్పటికి 4 days complete చేసుకుంది. మూవీ వరల్డ్ వైడ్గా కూడా ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మనం చూస్తూనే ఉన్నాం. మెయిన్లీ బాలీవుడ్లో మన మూవీస్ బాలీవుడ్ వల్ల అయినా, బాలీవుడ్ మూవీస్ మనమైనా ఎంతలా ఆదరిస్తామో మనం పుష్ప టైంలో కూడా చూసాం. కానీ దేవరా మూవీకి వాళ్ళు ఇచ్చిన రిజల్ట్ ఏంటి, సో అక్కడ బుకింగ్స్ అన్నది ఎలా ఉందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా మూవీ రిలీజ్ అయింది బాలీవుడ్లో. ఆ బాలీవుడ్ నుంచి మన JANVI KAPOOR అండ్ సైఫ్ అలీ ఖాన్ గారు కూడా అందులో చేశారు. సో మూవీ యొక్క టాక్ ఎలా ఉంది అండ్ బుకింగ్స్ అన్నవి ఎలా జరిగింది?
మెయిన్లీ హిందీలో చాలా బాగున్నాయి బుకింగ్స్. ఇప్పటికీ రిలీజ్ అయ్యి 4 డేస్ అవుతుంది. సో ఈ 4 డేస్లో కూడా దేవరా సినిమా 35 crores వరకు కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇలా ఇది చూస్తుంటే ఖచ్చితంగా 100 కోట్లు లాంగ్ రన్లో ఈజీగా కొట్టేలా కనిపిస్తుంది. 100 కోట్లు కొడితే కనుక పుష్ప రికార్డును బద్దలు కొట్టినట్టే. సో కేజీఎఫ్ 10 కోట్లు కలెక్ట్ చేసింది అక్కడ. సో పుష్ప సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసింది. సో 100 కోట్లు దేవరా దాటేస్తే కనుక ఖచ్చితంగా పుష్ప రికార్డ్ అనేది బద్దలైపోతుంది. ఒక మంచి రికార్డ్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు సో దేవరా NTR గారు. సో ఖచ్చితంగా 100 కోట్లు అనేది లాంగ్ రన్లో కొట్టేలా కనిపిస్తుంది. ఎందుకంటే బుకింగ్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. Day by day, day by day word of mouth కూడా, మౌత్ టాక్ కూడా పెరుగుతూ పోతుంది. సో ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా అక్కడ కూడా హిందీలో చూస్తున్నారు. లైన్లో నించుని మరీ టికెట్లు తీసుకుంటున్నారు. సో ఆ వీడియోస్ కూడా మనం అందరం చూసాము. సో మెయిన్లీ యూత్ మాసెస్లో కూడా, అక్కడ హిందీ మాసెస్లో కూడా బాగా ఆ సర్క్యూట్లో కూడా ఎక్కువగా సినిమాని అందరూ చూస్తున్నారు. సో ఖచ్చితంగా 100 కోట్ల మార్క్ అయితే దాటుతుంది లాంగ్ రన్లో. ఎందుకంటే దసరా సెలవులు ఉన్నాయి. సో దసరా సెలవులు ఇండియా వైడ్గా అందరికీ దసరా సెలవులు ఒకటే కాబట్టి, సో ఒక 10 రోజులు దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి, ఓపెన్ గ్రౌండ్ కాబట్టి దేవరాకి, సో ఈజీగా 100 కోట్ల మార్క్ అనేది చాలా సునాయాసంగా కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు చూసుకుంటే మాత్రం 35 కోట్లు కొట్టడం అంటే అది మామూలు విషయం కాదు 4 రోజుల్లో. ఇప్పటి నుంచి 5th day నుంచి ఈజీగా ఒక డైలీ ఒక 2 నుంచి 3 crores collect చేసిన లాంగ్ రన్లో 100 కోట్లు అనేది చాలా ఈజీ మార్క్ అనేది కనిపిస్తుంది దేవరాకి. మరి చూడాలి, దేవరా పార్ట్ 2 అనేటువంటి ఎగ్జైట్మెంట్ వాళ్ళకి బాగా ఎక్కేసింది. సో దానివల్ల థియేటర్కి చాలామంది ఎక్కువ వెళ్తున్నారు. అలాగే NTR గారి పర్ఫార్మెన్స్ చూడడానికి ఫస్ట్ హాఫ్లో ఒక పర్ఫార్మెన్స్, సెకండ్ హాఫ్లో ఒక పర్ఫార్మెన్స్ వేరియేషన్ చూపించారు కదా, సో దానికి బాగా అట్రాక్ట్ అయ్యి అందరూ వెళ్తున్నారు సినిమాకి. సో ఖచ్చితంగా ఏదైతే ఊహించారో కలెక్షన్స్ దానికి మించే వస్తున్నాయి. అసలు 35 crores collect చేస్తుందని ఫ్యాన్స్ కూడా అనుకోలేదు. సో దానికి మించి కలెక్ట్ చేస్తుంది. అంటే 50 crore mark వరకు ఆగిపోతుందేమో అనుకుంటే ఇంకా రన్ ఇంకా ఉంది కదా. సో ఖచ్చితంగా 100 కోట్ల వరకు ఖచ్చితంగా వెళ్తుంది. పుష్ప రికార్డును బద్దలు కొడుతుంది. సో హిందీలో దేవర అనేది ఒక కొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసేలా కనిపిస్తుంది.